Hi friends, welcome to J P L family YouTube channel అండి. ఈరోజు మేము మా మామిడి తోటలో ఉన్నాం. చూసారు కదా, మామిడి చెట్లలోనే మామిడి పండ్లు చాలా వరకు మారిపోయాయి. ఇది పప్పాయి తోట అండి. ఈ ఇయరు పూత చాలా ఎక్కువ వచ్చింది, బాగా వచ్చింది కదా అనుకునే కొద్దీ గాలివానకి సగం పూత రాలిపోయిందండి. సరేలే ఉన్న పూతలో అయినా కాయలు కాస్తే ఎంతో కొంత వస్తుంది అనుకుంటే రీసెంట్గానేనండి గాలివానకి సగం కాయలు రాలిపోయి కింద పడిపోయాయండి. సరే ఉన్న కాయలైనా మార్కెట్లో అమ్ముకుందాం అంటే రేట్ లేదండి.
ఈసారి చాలా వరకు లాస్ వచ్చిందండి మాకు.
మేము దీని మీద పెట్టిన పెట్టుబడి కూడా రాదండి, అసలు రాకుండానే చెట్లు, అందువల్లే చెట్లలోనే కాయలు వదిలేసి మాగి సగం రాలి కింద పడిపోయాయి. ఇప్పుడు ఈ చెట్లలో కాయలు కోపియాలంటే వాళ్ళకి కూలీ ఇవ్వాలి, ఈ కాయలు తీసుకెళ్ళి మార్కెట్లో అమ్మాలి. మార్కెట్లో గంటలు గంటలు వెయిట్ చేసినా కూడా అక్కడ ఏమంటే రేట్లు ఉండవు. చాలా అంటే చాలా కష్టంగా ఉందండి ఈ ఇయరు మామిడి తోపులు ఉన్న వాళ్ళందరికీ, మామిడి చెట్లు ఉన్న ప్రతి ఒక్కరికి.